మంచి పౌరులుగా బాల నేరస్తులను తీర్చిదిద్దే బాధ్యత మనందరిపై ఉన్న తక్షణ కర్తవ్యం, మన బాధ్యత అని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత అన్నారు. శనివారం ఉదయం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా కార్యాలయం నందు Legal and Defence Council advocates, స్త్రీ శిశు సంక్షేమ, పోలీస్ శాఖల వారితో స్పెషల్ జువెనైల్ పోలీస్ యూనిట్స్కి నిర్వహించిన శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ సమాజంలో నేడు ఆదరణ కొరవడిన, వివక్ష గురి అవుతున్న చిన్నారులు నేర ప్రవృత్తి బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి ప్రతి చిన్నారిని గుర్తించి వారిని సరైన మార్గంలో నడిపించాలని, ఆ దిశగా చర్యలు చేపట్టి తీర్చిదిద్దిన నాడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని ఆమె అన్నారు. చిన్నారులు ఎక్కడా కూడా నేరాలకు పాల్పడకుండా వారిని చైతన్యపరచాలని, ఆ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు.
అటెండ్ అయినటువంటి లీగల్ అండ్ డిఫెన్స్ కౌన్సిల్ అడ్వకేట్స్కి, అలాగే press and media, women and child department, police department and both the ASP చెప్పాక క్లాసెస్ కమెంట్స్ చేస్తారు.
పట్టుకున్నారు, తీసుకొచ్చారు. అలా అవర్స్లో మనం చేయగలిగితే, రీసెంట్గా కూడా మనకి రాజమండ్రిలో 2 అవర్స్లో ధవళేశ్వరం పోలీసు ఆ మైనర్ గాళ్ళని పట్టుకోవడం జరిగింది.
Cases child in conflict with law అనే కేసెస్ ఎవరైతే నార్మల్ ర్యాంక్ ఆఫ్ ఎస్ఐ వాళ్ళని నామినేట్ చేసి ట్రైనింగ్ ఇవ్వమన్నారు. Of course we do understand the practicalities. ఈ స్టేషన్స్లో ఈవెన్ రైటర్స్ దగ్గర నుండి కూడా ఈ కేసెస్ ఇవన్నీ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసే సందర్భాలు అన్నీ ఉంటాయి. ఈ రోజు మీ ట్రైనింగ్ సెషన్స్లో రెండు ఆస్పెక్ట్స్లో కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాటిని ఇక్కడే క్లారిఫై చేసుకోండి. మీకు ఆఫీసర్స్తో పాటుగా ఇంకా వేరే సూర్య ప్రభావతి గారు వీళ్ళు కూడా క్లాసెస్ తీసుకుంటారు. డే 1 నుండి అంటే మీకు రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుండి కూడా ఆ రిపోర్ట్ని పర్సూ చేసి వాళ్ళని ఎగ్జామిన్ చేసి విక్టిమ్ని ఎగ్జామిన్ చేసి వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏ సెక్షన్ ఆఫ్ లా కింద రిజిస్టర్ చేయాలి, వాళ్ళకున్న ప్లస్ పాయింట్స్ అంటే బెనిఫిట్స్ ఏంటి, ఏమి ఇవ్వాలి, వాళ్ళు ఎలాగ ట్రీట్ చేయాలి అనేవన్నీ కూడా మీకు ఆల్రెడీ అవగాహన ఉంది. అలాంటి వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి కంటిన్యూస్గా ఈ ట్రైనింగ్ సెషన్స్ అనేవి కండక్ట్ చేయడానికి హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు డైరెక్షన్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మన సొసైటీ హెల్దీ సొసైటీ లాగా డెవలప్ అవ్వాలి. చిన్నపిల్లలు ఎవరైతే నేర వాతావరణంలో కానీ నేర ప్రవృత్తిలో కానీ ఉన్న వాళ్ళని రిహాబిలిటేషన్ అనేది మన మెయిన్ ఎయిమ్. ఆ రిహాబిలిటేషన్ అబ్జర్వేషన్ హోమ్స్లో పెట్టి వాళ్ళని రిపీట్ కాకుండా చూడటము, అలాగే వాళ్ళకి సరైన అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కల్పించడము. పిల్లలు ఎక్కడైతే మనకి మోస్ట్లీ విలేజెస్లోని కోనసీమ అటు సైడ్ డిస్ట్రిక్ట్స్లో ఏజెన్సీ ఏరియాస్లో పెద్దవాళ్ళు కూలి పనికి వెళ్ళిన తర్వాత పిల్లలు స్కూల్స్కి సరిగ్గా వెళ్ళకపోవడము ఇవన్నీ ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి పక్కన ఫ్రెండ్స్ తోటి ఫ్రెండ్షిప్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్న నేరాలు చేయడానికి అవుతుంది. అవి కనుక వాళ్ళు జువెనల్గా ఉన్నప్పుడే వాటిని ఎరాడికేట్ చేస్తే కనుక పెద్ద అయిన తర్వాత మళ్ళీ నోటోరియస్గా మారే అవకాశం అనేది ఉండదు. రీసెంట్ పాస్ట్లోనే మాకు అన్ని రకాలుగా, అంటే not only juvenile cases కానివ్వండి, మిగతా చిల్డ్రన్కి సంబంధించిన అన్ని ఇష్యూస్లో కూడా we have been receiving several instructions. Drop outs ఎక్కడైనా ఉన్నాయా, వాళ్ళకి ఏదైనా హెల్త్ పరమైన ఇష్యూస్ ఉన్నాయా, మెంటలీ కానీ ఫిజికల్లీ కానీ డిజేబుల్డ్ పర్సన్స్ పిల్లల్లో ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. అలాగే మీరు జువెనల్ అనేది ట్రీట్ చేయడానికి దేని బేసిస్గా మీరు అతను జువెనల్ కింద ట్రీట్ చేస్తున్నారని డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా మీరు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే వాటిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అంటే సీజ్ చేసుకోవాలి. For example at the edge of మైనారిటీలో కానీ, లేకపోతే entering the age of majority అనుకున్నప్పుడు కానీ, కండక్టింగ్ ఆసిఫికేషన్ టెస్ట్ ఎప్పుడు మనం కండక్ట్ చేయిస్తాము సెక్షన్ 7 యూటిలైజ్ చేసుకునేటప్పుడు కానీ, అలాంటివన్నీ చూసుకోవాలి. ప్లస్ మీకు పోక్సో అఫెన్సెస్, చిల్డ్రన్ కోర్ట్ అనేవి కూడా క్లాషెస్ వస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో కూడా మనకు ప్రావిజన్స్ ఉన్నాయి. పోక్సో కోర్టులో ఉన్న వాళ్ళని, జువెనల్ కోర్టులో ఉన్న వాళ్ళని, జువెనల్స్ని 16 ఇయర్స్ దాటిన తర్వాత మనం ఎలాగ ట్రీట్ చేస్తున్నాం అనేది కూడా ఆ క్లారిఫికేషన్, ఆ డిఫరెన్షియేషన్ అనేది ఉండాలి. ప్రీ అరెస్ట్ దగ్గర కానీ, అరెస్ట్ సమయంలో కానీ వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి అవేర్నెస్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి, అంటే ఏదో ఫార్మల్గా వచ్చాము, మీటింగ్ అటెండ్ అయ్యాము, వెళ్ళాము అన్నట్లుగా కాకుండా ఖచ్చితంగా మీకు ఒక రెస్పాన్సిబిలిటీ కింద ఈ ట్రైనింగ్ సెషన్కి అటెండ్ అవ్వమని మిమ్మల్ని నామినేట్ చేశారు అంటే.
కార్యక్రమానికి వచ్చేదానికి జూనియర్ జస్టిస్ యాక్ట్ 2015 ప్రకారంగా కేర్ అండ్ షేర్ తీసుకోవటం, వాళ్ళకి కేరింగ్ పిల్లలకి, అలాగే ప్రొటెక్షన్ కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనకు తెలియనిగో అయినా సరే ఒకసారి మన అందరితో ఇక్కడ ఉన్నటువంటి లీగల్ అథారిటీస్ అందరూ మనకి చెప్తారు. అలాగే ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా మేడం గారు వాళ్ళు వచ్చారు, అందరూ కూడా వివరాలు ఇస్తారు. ఏమైనా విషయాలు వస్తే మీకు ఏమైనా అనుమానాలు ఉంటే వెంటనే ఇక్కడే క్లారిఫై చేసుకోండి, దయచేసి ఎక్కడ ఆలోచించకండి. అలాగే రీసెంట్గా ఈ ఉమెన్ మన హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, girls schools, girls hostels, social welfare girls hostels, అలాగే కాలేజెస్ అన్నిటికీ కూడా రీసెంట్గా తీసుకున్నటువంటి కొత్త స్టెప్స్ ఏంటంటే డీజీ సార్ కెమెరాస్ బిగించడం. కొన్ని ఎవిడెన్స్లు మనకు రాలేకపోతున్నాయి, 24 గంటలు మనం కాపలా కాలేకపోతున్నాం కాబట్టి కెమెరాస్ బిగించి కెమెరాస్ ద్వారా మనం అక్కడ ఏమైనా జరుగుతూ ఉంటే ఇల్లీగల్ యాక్ట్స్ అన్ని మనం తెలుసుకోవడానికి ఈ కెమెరాలు కూడా బిగించడం జరుగుతుంది. అలాగే డీజీ సార్ రీసెంట్గా చెప్పడం జరిగింది. నిన్న హెచ్ఎం గారు కూడా అదే విషయాన్ని మళ్ళీ చెప్పడం జరిగింది.
అలాగే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, మేడం గారు కూడా మన సోషల్ వెల్ఫేర్ మీటింగ్స్ వాటిలో కూడా ఏ అయితే స్కూల్స్, హాస్టల్స్ ఉన్నాయో వాళ్ళకి కనుక డబ్బులు లేకపోతే నేను అరేంజ్ చేస్తాను మేడం గారు అని చెప్పి ఆ కెమెరాస్ అవన్నీ కూడా కొన్ని అరేంజ్ చేయిస్తున్నారు మేడం గారు కూడా. ఇవన్నీ ఎందుకంటే మనకి క్రైమ్ తగ్గడానికి. ఎప్పుడైతే కెమెరా ఉందని తెలిసిందో వాడు క్రైమ్ అక్కడ చేయడు, ఒకటి. రెండు, ఒకవేళ క్రైమ్ జరిగితే డిటెక్ట్ అవుతుంది. కాబట్టి కెమెరాలు అవి కూడా మన డ్యూటీలో భాగమే. మనకు ఉపయోగపడటం కోసం, సహాయకారిగా ఉండటం కోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.